హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన రోడ్ సైడ్ బండి మీద చేసే కిచిడి రెసిపీని చూపించండి అని అడిగారండి. మరి రోడ్ సైడ్ చేసే కిచిడీని ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా మా వారి చేత చేసి చూపించానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ప్లీజ్ అండి, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వలన మనం చేసే వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. వాళ్ళు కూడా కొన్ని తెలియని విషయాలు అనేవి తెలుసుకుంటారు. అందుకు కాబట్టి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఏం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి.
రోడ్డు సైడ్ బండి మీద తయారు చేసే కిచిడి ఈ మన వీడియోలో చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓ 2 చిన్న సైజు ఉల్లిపాయలు, 2 చిన్న సైజు టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, 4 రెబ్బలు పుదీనా, మరాఠీ మొగ్గ, లవంగాలు, చెక్క, సాజీరా, అనాస పువ్వు, జాజికాయ. ఇవి నేను తీసుకున్నానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయి వంట మొదలు పెట్టేద్దాం. ఇప్పుడు ఒక 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇందులో 4 లవంగాలు, కొద్దిగా పట్ట, ఒక స్టారు, సాజీరా, కొద్దిగా జాపత్రి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ ఇలా వేగాయి కదండి, దీంట్లో ఓ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడు టమాటాలని వేసుకున్నాం కదండి, ఇవి కొద్దిగా మెత్తబడేంత వరకు కొద్దిగా 2 నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయినాయండి. ఇందులో మనం వాటర్ వేసేసుకుందాం. ఇది చూశారు కదా, బాగా ఫ్రై అయింది. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. మీకోసం మీకు కొలత చూపిస్తున్నానండి.
4.5 గ్లాసులు వేసానండి వాటరు. ఏంటి బాస్మతికి ఒక గంట నానబెట్టుకోవాలి మినిమం. అందుకు మన మామూలు రైస్కి అయితే 1కి 2 వేసుకోవాలండి. బాస్మతికి అయితే 1కి 1.5 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేస్తున్నాను అండి.
ఒక స్పూను అది చెప్పు.
రుచికి సరిపడినంత వేస్తున్నాను. మీకేంటంటే రైస్లో ఎలాగ ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలంటే మీకు తెలియకపోతే కొద్దిగా నాలుక మీద వేసుకుని చూడండి. సముద్రపు నీళ్ళలాగా ఉప్పుగా ఉందనుకోండి, మనం చేసే కర్రీకి రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వేసాం కదండి. ఇది మరిగిన తర్వాత మరిగేటప్పుడు ఇందులో రైస్ వేసేసుకుందాం. రోడ్డు సైడ్ బండి మీద ఇలాగే చేస్తారండి కిచిడి. వాటర్ బాగా మరుగుతుంది కదండి. ఇందులో మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుందాం. ఇది కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు స్టవ్ని కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదండి, రైస్ అంతా దగ్గరికి, వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాము. రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన రైస్ ఎలా ఉందో చూసేసుకుందాం. చూసారు కదండి, రోడ్డు సైడు బండి మీద తయారు చేసి కిచిడి మీకోసం చేశాను. రైస్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. మా ఆవిడ నా కోసం ఈ బౌల్ కొనిందండి, మట్టిది. ఏంటి, నేను అందుకని ఇవాళ దీంట్లోనే చేశాను. మీరు కూడా కావాలంటే చేసుకోండి. చాలా హెల్త్కి కూడా మంచిదండి ఇలాగ దీంట్లో మట్టి పాత్రలో చేసుకుంటే. ఒకటి దీని స్పెషల్ ఏంటంటే, మనం ఆయిల్ ఎక్కువ తక్కువ వేసామనుకోండి, ఒకవేళ ఆయిల్ ఎక్కువ పడిపోయింది అనుకోండి, దాని గురించి ఆలోచించే పనిలా. రైస్కు ఎంతవరకు ఆయిల్ కానీ మనం నెయ్యి కానీ ఏదైనా వాడితే అది ఎంతవరకు కావాలో దాన్ని వదిలేసి మిగిలినది ఈ పాత్ర తీసేసుకుంటుంది. అది దీని స్పెషల్. మన పెద్దలు మట్టి పాత్రలలో చేసుకునేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే సిల్వర్లో మనం ఇలా కలిపినప్పుడు కానీ ఇదైనప్పుడు కానీ ఆ సిల్వరు కరిగేసి మన ఫుడ్లోకి వచ్చేస్తుంది మనం కలిపినప్పుడు. కానీ ఇది మట్టి పాత్ర కదండి, దీనికి అలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకే, చూశారు కదండి ఇవాళ మన వీడియోని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా మీకు దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ డౌట్ నేను చెప్తాను.